ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా మార్చి నెల 21వ తారీఖు 2025 శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము ఏది అడిగినా ఇచ్చే దేవుడు, ఏది అడిగినా ఇచ్చే దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. యోహాను సువార్త 14వ అధ్యాయం 13, 14 వచనాలు. మీరు నా నామమును దేన్ని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహింపరచబట్టకి దాన్ని చేయును. నా నామమును మీరు నన్ను ఏమి అడిగి నేను చేతునని యేసుక్రీస్తు ప్రభువారు ఈ మాటలు సెలవిచ్చారు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారు, దేవుని సన్నిధిలో మనం ఇద్దరు ముగ్గురుగా ఏకీభవించి ప్రభు సన్నిధిలో మీరు ఏ విషయం కోసమైనా ఈ సమయంలో ప్రార్థన చేస్తున్నట్లయితే దేవుడు తప్పకుండా మీ పట్లకు అద్భుతం ఆశ్చర్యకార్యం జరిగించగలడు. యేసు ప్రభు నామములను ప్రార్థన చేసినట్లయితే తప్పక దేవుడు నీ ప్రార్థన విరిగి మరి తప్పకుండా ప్రభిస్తాడు. అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగువానికి దొరుకును, అడుగువానికి దొరుకును, తట్టువానికి తీయబడునని యేసు ప్రభు వారి కొండ మీద ప్రసంగంలో సెలవిచ్చారు. దేవుని బిడ్డ, ఏ విషయంలో నువ్వు అడుగుతున్నావో, ఒకవేళ ఉద్యోగం అడుగుతున్నావేమో, పిల్లల వివాహం విషయంలో అడుగుతున్నావేమో, లేక ఇల్లు కట్టుకునే విషయంలో, నీకు మీ అప్పుల సమస్యల కోసం, ఆర్థిక ఇబ్బందుల కోసం దేవుని సన్నిధిలో అడుగుతున్నామో, ఆరోగ్యం అడుగుతున్నావేమో, ఏది అడిగినా ప్రభు ఇచ్చే దేవుడు. అయితే మనం విశ్వాసంతో ప్రభు సన్నిధిలో మనం ప్రార్థన చేయాలి. రెండవ దిన వృత్తాంతం గ్రంథం 7వ అధ్యాయం 14 వచనంలో దేవుడైన యెహోవా ఇలా సెలవిస్తున్నాడు, నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గం విడిచిన యెడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదునని తండ్రి అయిన దేవుడు సెలవిస్తున్నాడు. దేవుని బిడ్డ, మనం ప్రభు పేరు పెట్టబడినటువంటి వారు, మహాపరిశుద్ధుడైన ప్రభు పేరు పెట్టుకున్నాము కనుక ప్రతి దేవుని బిడ్డ క్రీస్తు పేరున క్రైస్తవులని పిలువబడుతున్నారు. పాత నిబంధనలు అయితే ఇశ్రాయేలు అని పిలువబడుతున్నారు. ప్రస్తుతం క్రైస్తవుడని పిలువబడుతున్నందువల్ల క్రీస్తు పేరు ప్రతి వారికి ఉన్నది. కానీ క్రీస్తులోనున్న తగ్గింపు, ప్రేమ, పరిశుద్ధత, వినయాలు ఈనాడు దేవుని బిడ్డలైన వారిలో క్రైస్తవులు కనబడట్లేదు. చాలా గర్విష్ఠులుగా వివిధ రకాల పాపాలు చేయవారుగాను దురలవాట్లు గలవారుగా ఉంటున్నారు. అన్యాయం, వ్యభిచారం, అబద్ధాలు, లంచాలు, మోసాలు, దురాశలు క్రైస్తవులు ఇవే ఉంటున్నాయి. కానీ వీరికి మహాపరిశుద్ధంగా జీవించే క్రీస్తు పేరు ఉన్నది. వీరి జీవితాలు మాత్రం మురికి కుప్పాలుగా ఉంటున్నాయి. అయితే దేవుడు వీరిని స్వస్థపరచాలంటే మనం చదివినటువంటి భాగంలో చూసినట్లయితే ఆ దేవుడు అంటున్నాడు, తగ్గింపు స్వభావం కోరుతున్నాడు. తను తాను తగ్గించుకోవాలంట. దేవుని బిడ్డ, దేవుడిని పట్ల కార్యం జరిగించుకోవాలంటే నిన్ను నీవు తగ్గించుకోవాలి. క్రైస్తవులమైనటువంటి మనం, దేవుని బిడ్డమైన మనము మన గర్వపు ఆలోచనలు, గర్వ ప్రవర్తన మానుకొని, గర్వంగా మాట్లాడటం మానుకొని, దురలవాట్లను విడిచిపెట్టి మన పాపను మనం ఒప్పుకొని బ్రతిమలాడి ప్రభును ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా మరి కార్యం జరిగిస్తాడు, స్వస్థత ఆరోగ్యం ఇస్తాడు, సమస్య నుంచి బాధ నుంచి విడుదల చేస్తాడు. అందుకే దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే యెషయా గ్రంథము 59వ అధ్యాయంలో మనం చూసినట్లయితే, రక్షింపనేరకున్నట్లు యెహోవా హస్తం కుర్చి కాలేదు, విననేరకున్నట్లు ఆయన చెవులు మందం కాలేదు. మీ పాపమును మీకును మీ దేవునికి అడ్డంగా వచ్చినని ఆ దేవుడైన యెహోవా సెలవిస్తున్నాడు. దేవుని బిడ్డారా, మన పాపమును ప్రభువుకు అడ్డంగా వచ్చినాయి. దేవుని సన్నిధిలో మనం ఒప్పుకొని విడిచిపెట్టి ప్రభు వైపు మమ్మల్ని మనం తగ్గించుకొని ప్రభు వైపు చూసినట్లయితే ఆయన నామములో నువ్వు ఏమి అడిగినా ప్రభు ఇస్తాడు. దేవుని బిడ్డ, నువ్వు ప్రభు పేరు పెట్టబడిన దేవుని బిడ్డవైతే ఈ సమయంలో నిన్ను తగ్గించుకొని తమ మరి ఆ అతిక్రమంలో విడిచిపెట్టి ప్రార్థన చేసినట్లయితే ఆకాశమున దేవుడు తప్పకుండా మన ప్రార్థన వింటాడు. పాపాన్ని క్షమించి మనకు స్వస్థత ఆరోగ్యం దయచేస్తాడు. మన దేశంలో, మన సంఘాల్లో, కుటుంబాలు అద్భుతాలు చేసి మన ప్రార్థన విని తప్పగా జాబిస్తాడు. కనుక ఈ సమయంలో ఈ వాగ్దానం పట్టుకొని యోహాను సువార్త 14వ అధ్యాయం 13, 14 వచనంలో ప్రభువారు చెప్పిన నా నామమును మీరు దేన్ని అడుగుతారో తండ్రి కుమారుని యందు మహిమపరచుటకు దాని చేతునని ప్రియ ప్రభువు చెప్తున్నాడు. కనుక ఈ వాగ్దానం పట్టుకొని ఈ సమయంలో ప్రార్థన చేద్దాం. దేవుని బిడ్డ, ప్రార్థన చేసి ప్రభుల ముందుకు సాగుదాం. ఈ సమయంలో నాతో పాటు ప్రార్థనలు ఏకీభించండి. పరిశుద్ధమైన తండ్రి, మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడు ప్రభా. నీ నామంలో ప్రార్థన చేసినట్లయితే నీవు ఏడు అడిగితే అది ఇస్తానంటున్నావు ప్రభా. మా చెడు మార్గాన్ని విడిచిపెట్టి మమ్మల్ని మేము తగ్గించుకొని మా తండ్రి నీ వైపు చూసినప్పుడు తప్పకుండా మా పట్ల కార్యం చేసే దేవుడు అంటున్నా ప్రభా. ఈ ప్రార్థనలు ఏకీపిస్తున్న ప్రతి బిడ్డ పట్ల కార్యం చేయండి. ఎవరు సమస్యలు గుండా వెడుతున్నారో, వేదనల గుండా, కష్టాల గుండా, అప్పులు గుండా, పిల్లల వివాహాలు కాక అనారోగ్యాలతో, చాలి చాలని జీతాలతో, సరైన ఉద్యోగాలు లేక, గృహాల నెమ్మది లేక ఎంతమంది గృహాలు స్వదేశ విదేశాలు బాధపడుతున్నారు. ఇప్పుడే నీ బలమైన కార్యం జరిగించుకున్నాను. నాతో పాటు ప్రార్థనలు ఏకీపిస్తున్న ప్రతి బిడ్డ పట్ల అద్భుతాలు చేయండి, ఆశ్చర్యకార్యాలు జరిగించుకోండి. నువ్వు ఎంతైనా నమ్మదగిన దేవుడు నాయన, ప్రార్థన ఆలకించే దేవుడు ప్రభా. కృప చూపించండి, సహాయం చేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆ శుభదినాలు జరుపుకున్న బిడ్డలను బహుగా దీవించి వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటే యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం సదాకాలం మీకు తోడుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.